వ్యాస మహర్షి మాట విని అర్జునుడు బ్రహ్మాస్త్రాన్ని వెనక్కి తీసుకుంటాడు. కానీ అశ్వత్థామకి బ్రహ్మాస్త్రం వెనక్కి తీసుకోవటం రాదు. దీంతో వ్యాస మహర్షి బ్రహ్మాస్త్రాన్ని వేరే ఏదైనా జీవి మీదికి దారి మళ్లించమని చెబుతాడు. ఇక్కడ అశ్వత్థామ అనుకుంటే ఆ అస్త్రాన్ని ఎటువైపైనా మళ్లించొచ్చు. అలా చేస్తుంటే అశ్వత్థామ ఒక గొప్ప వీరుడిలా మిగిలిపోయేవాడు. కానీ అతనిలో ఉన్న కోపం, పగ, అహం అతనిలో ఉన్న మంచితనాన్ని అణగదొక్కేస్తాయి. పాండవుల మీద ఉన్న కోపం తీర్చుకోవటం కోసం ఆ అస్త్రాన్ని పాండవుల వంశాన్ని నాశనం చేయడానికి ఉపయోగించాలనుకుంటాడు. దానికోసమే అభిమన్యుడి భార్య అయిన ఉత్తర కడుపులో ఉన్న బిడ్డ మీదకి బ్రహ్మాస్త్రాన్ని మళ్లిస్తాడు. దాంతో కడుపులో ఉన్న పిల్లాడు చనిపోతాడు. కానీ కృష్ణుడు ఆ బిడ్డని మళ్లీ బ్రతికిస్తాడు. పాండవ శిబిరాల్లో చేరి మరణకాండ చేయడమే కాకుండా కడుపులో ఉన్న శిశువు మీదకి కూడా బ్రహ్మాస్త్రం వదిలినందుకు శ్రీకృష్ణుడు అశ్వత్థామని శపిస్తాడు. కలియుగం అంతమయ్యే వరకు కుష్టివ్యాధితో బాధపడుతూ చావు లేకుండా తిరుగుతూ ఉంటావని అశ్వత్థామని శపిస్తాడు. ఆ తరువాత అశ్వత్థామ నుదుటి మీద ఉన్న మణిని కూడా శ్రీకృష్ణుడు తీసుకుంటాడు. ఇది అశ్వత్థామ కథ. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం మన ఛానల్.